దేవీ నవరాత్రులు పురస్కరించుకుని ఈరోజు మూల నక్షత్రం సందర్భంగా అమ్మవారు సరస్వతీదేవి రూపం సంతరించుకున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడే. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించేందుకు పేరెంట్స్ పెద్ద ఎత్తున ఆలయాలకు చేరుకున్నారు. ఉమ్మడి జిల్లాలో ప్రధాన సరస్వతీదేవి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఇక ఆదిలాబాద్ జిల్లాలో ఆలయాల వద్ద ఉన్న పరిస్థితిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
విజయదశమి సందర్భంగా ఏదైతే దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా ఇటు బాసరలో కానీ ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నవరాత్రుల సందర్భంగా అయితే ఇటు మహంకాళి ఆలయాల్లో ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని దేవస్థానాలు కానీ ఈరోజు 8వ రోజు కావడంతో ఒక ప్రత్యేకత చోటు చేసుకుందని చెప్పవచ్చు. దీని సందర్భం ఏంటంటే ఈరోజు అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతి దేవిగా అలంకరణతో ఇటు అదేవిధంగా చిన్నారులకు ముఖ్యంగా ఇటు అక్షర బుద్ధులతోటి ఇటు చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా మందమర్రిలోని త్రిశక్తి మహంకాళి ఆలయంలో అయితే ఉన్నాము. ప్రస్తుతం మనం దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే అన్నీ చేశారు. దీనికి సంబంధించి ఇటు పూజారులు కానీ ఇటు హోమాలతోటి అయితే ఇప్పటికే ఈ దుర్గాదేవి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికి మనతోటి సతీష్ భవానీ అయ్యగారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి అసలు ఈరోజు మూల నక్షత్రం సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు, మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ మూల నక్షత్రం రోజున అసలు విశిష్టత ఏంటి?
జైమా కామాఖ్య. ఐం సరస్వతీదేవ్యై నమః. ముఖ్యంగా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని రోజొక అవతారంగా అలంకరిస్తూ మూలా నక్షత్రము అమ్మవారు సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఎక్కడ ఏ క్షేత్రమైనా కానీ ఏ మండపంలోనైనా కానీ సరస్వతీదేవిగా అమ్మవారిని అలంకరించి అందరు ఆరాధిస్తూ ఉంటారు. సరస్వతీదేవి విద్యలకు మూలదేవత కనుక అమ్మవారిని ఈరోజు విద్యార్థులందరూ కూడా విశేషంగా దేవాలయాల వద్ద అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అక్షరము అంటే క్షరము కానిది అని అర్థం. కాబట్టి నాశనము లేనిది విద్య. అటువంటి విద్యను అభ్యసించే ప్రతి వారు ఈరోజు సరస్వతీదేవిని ఆరాధించి, అమ్మా జగజ్జనని, మేము ఈరోజు విద్యను ప్రారంభిస్తున్నాం, నీ అనుజ్ఞను ప్రసాదించండి, మీ యొక్క ఆజ్ఞ ద్వారా మేము విద్య నేర్చినట్లయితే సకల విద్యలలో ఉత్తీర్ణత పొందుతామని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ విద్యార్థులందరూ కూడా ఎంతటి వారు కానీ నర్సరీ స్టేజ్ నుంచి పీజీ వరకు ఎవరైనా ఈరోజు కూర్చొని అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ అక్షరాభ్యాసాన్ని చేస్తారు. అభ్యసించుట అంటే విద్యను, అక్షరము అంటే విద్యే, ఆ విద్యను అభ్యసించేటటువంటి పర్వదినం ఈరోజు మనం ఆచరించినట్లయితే అమ్మవారి కృపకు త్వరగా పాత్రులమవుతాం. కనుక విశేషంగా శాస్త్రోక్త ప్రమాణాలను అనుసరించి చక్కగా మండపాలు, ధ్వజస్తంభము, అఖండ ద్వీప స్థాపన ఇత్యాది యాగశాల అన్నీ ఏర్పాటు చేసుకొని నవాహ యజ్ఞంగా 9 రోజులు చండీ యాగాన్ని చేస్తూ అందరిని కూడా భక్తులకు అందరికీ కూడా సౌకర్యంగా దర్శనార్థమై వచ్చినటువంటి వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మధ్యాహ్న కాలంలో కూడా అన్నసంతర్పణాది కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం.
అసలు ఈ విజయదశమి రోజున ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? ఇక్కడ భక్తులకు అసలు ఎంతమంది హాజరు కానున్నారు?
విజయదశమి ఆ నామంలోనే ఉంది. అందరికీ విజయాన్ని ప్రసాదించాలని విజయదుర్గాదేవిగా అమ్మవారిని ఆరాధిస్తాం. ఇక్కడ ప్రాతకాలంలో అమ్మవారికి విజయదుర్గాదేవికి అభిషేకము, అలంకరణ, విజయోత్సవ హోమము, అమ్మవారికి విజయదుర్గాదేవికి యజ్ఞం చేసి తదనంతరం అమ్మవారి శావా ఉత్సవం ఉంటుంది. సాయంకాల గోధూలిక ముహూర్తంలో అమ్మవారికి ముందు శమీ వృక్ష పూజ, తదనంతరం అమ్మవారి విశేష దర్శనాలు ఉంటాయి. వచ్చే భక్తుల సౌకర్యార్థం ప్రతి సంవత్సరం చాలామంది వస్తూ ఉంటారు వేల సంఖ్యలో. వాళ్ళందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో పాటు వచ్చిన భక్తులందరికీ అమ్మవారికి యొక్క దివ్యానుగ్రహమైనటువంటి కుంకుమ గాజులు ప్రసాదంగా ఇస్తూ ఉన్నాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన బాసర సరస్వతి దేవాలయంలో ఈరోజు మహాగౌరిగా అయితే భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. మూలా నక్షత్రం సందర్భంగా ఇటు ఇప్పటికే దేవాదాయ శాఖ కానీ అక్కడ ఉన్న జిల్లా అధికారులు కానీ అన్ని ఏర్పాట్లు చేశారు. ఏదైతే మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి మూలా నక్షత్రం జన్మ నక్షత్రం సందర్భంగా ఈరోజు అక్షర స్వీకారం చుడితే తమ పిల్లలు విద్యాబుద్ధులు అవుతారని అయితే ఒక ప్రగాఢ నమ్మకం. దీంతో ఇటు పిల్లలకు అక్షర స్వీకారానికి అయితే భారీ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే అక్షర స్వీకార కార్యక్రమం అయితే ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రత్యేక మండపాలను కూడా ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీలు కానీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్న ఎండోమెంట్ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇటు రానున్న రోజుల్లో అన్ని సౌకర్యాలతో కూడిన ఏర్పాట్లు కూడా చేస్తామని ఇటు అధికారులు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఇటు ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా మందమర్రిలో ఉన్నాం. దీనికి సంబంధించి ఇక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. పిల్లలకు అక్షర స్వీకార కార్యక్రమానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఉన్న అర్చకులు మనతో మాట్లాడారు. నవీన్ భవానీ నవీన్ గారు మనతో మాట్లాడారు. దీనికి సంబంధించి ఇటు విజయదశమి రోజున కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. విజయదశమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమము, హోమ కార్యక్రమాలు ఉంటాయని అయితే చెప్తాను. ఏదేమైనా రానున్న రోజుల్లో అందరికీ మంచి జరగాలని, ఇటు సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని అయితే ఇక్కడ ఉన్న అర్చకులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, Prime9 News, Mancherial జిల్లా.